Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే దాసు ఇక కుబేర్ ఫోటోని చూస్తూ, ఎలా అయినా సరే నిన్ను నేను పట్టుకుంటాను. అవును, నా ఆశకి నీ ఫోటో ఆయువు పోసింది. ఇక ఎలా అయినా సరే నా అన్న కూతురు ఎక్కడ ఉందో తెలుసుకొని తీరుతాను. ఆ కుటుంబానికి తనని దగ్గర చేస్తాను అని చెప్పేసి దాసు అనుకుంటూ ఉంటే అప్పుడే దాస్కి ఫోన్ వస్తుంది. హలో సార్ అని వెనకాలనే, ఏమైంది, నేను చెప్పిన పని చేసావా, అతన్ని కలిసావా అని అంటాడు. లేదు సార్, అతన్ని కలవలేదు అని వెనకాలనే, అదేంటి నువ్వు ముత్యాలంగూడెం వెళ్ళిందే అతన్ని కలవటాని కోసం కదా, మరి కలవలేదని చెప్తున్నావేంటి అని వెనకాలనే వెంటనే అతను, సారీ సార్, అతను చనిపోయాడంట, అలాంటప్పుడు నేను ఎలా కలుస్తాను అని అంటాడు. ఒక్కసారిగా దాసు షాక్ అవుతాడు. చనిపోయాడా? మరి అలా అయితే తన కుటుంబంలో తనకి తెలిసిన వాళ్ళు ఎవరో ఒకరు అక్కడ ఉంటారు కదా, తన కూతురు గురించైనా ఏదైనా తెలుసుకోలేకపోయావా అని వెనకాలనే ఒక్కసారిగా అతను, సార్ తన అక్క అలాగే వాళ్ళందరూ కూడా వేరే ఊరు వెళ్ళిపోయారంట, ఎవరు వాళ్ళ గురించి అడిగినా కరెక్ట్గా ఎవరు సమాధానం చెప్పట్లేదు, అలాగే ఇంకా ఇక్కడ అడగడం కూడా వేస్ట్ అని అర్థమైపోయింది సార్. అవునా, అతని పేరేమైనా తెలుసుకున్నావా? తెలుసుకున్నాను సార్, అతని పేరు కుబేరుడంట, అందరూ కుబేర్ అని పిలుస్తారు అని వెనకాలనే, అవునా, thank you అని అంటాడు. సరే సార్, నాకు పనుంది, నేను ఇంకా వెళ్తున్నాను. సరే వెళ్ళు, నేను వచ్చాక నీకు డబ్బులు నేను ఇస్తాను అని చెప్పి దాసు అంటాడు. ఇంతలోకి దాసు ఫోటోని చూస్తూ, నీ పేరు కూడా తెలుసుకున్నాను, ఇక ఎలాగైనా సరే ఏదో ఒక చిన్న అవకాశం ద్వారానైనా నువ్వెవరో తెలిసిపోతుంది, అలాగే అన్నయ్య కూతురు ఎక్కడ ఉందో కనుక్కుంటాను, అవును ఆ దేవుడు నాకు సహాయం చేస్తాడు అని చెప్పేసి ఇక దాసు అంటూ ఉంటే అప్పుడే అక్కడికి వస్తాడు. ఏంటి నాన్న, ఏదో దేవుడు ఎవరినో వెతకాలి అంటున్నావు, ఎవరు అని వెనకాలనే వెంటనే ఆ డ్రాయింగ్ని క్లోజ్ చేసేసి, అదేం లేదులేరా, నాకు సహాయం చేసేది ఆ దేవుడు అంటున్నాను, నేను ఒక మనిషిని వెతకడంలో సహాయం అడిగాను. అవునా నాన్న, అదెవరో చెప్పండి, నేనే మీకు హెల్ప్ చేస్తాను అని కాశీ అంటాడు. ఇంతలో స్వప్న కూడా అక్కడికి వస్తుంది. ఇక వెంటనే దాసు, వద్దురా, ఆ దేవుడే నాకు సహాయం చేస్తాడు అంటూ దాసు అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కాశీ స్వప్నకి ఏమీ అర్థం కాదు. నాన్న ఏంటి ఇలా మాట్లాడుతున్నారు, అతనెవరో నాకు చెప్తే నేను వెతకడానికి సహాయం చేస్తాను కదా. కాశీ మావయ్య గారి గురించి తెలిసిందే కదా, ఏ ప్రతిదీ తన మనసులోనే దాచుకుంటారు, ఒక్కరిని కూడా ఇబ్బంది పెట్టరు. అలా ఇబ్బంది పెట్టేవారైతే మావయ్య గారు ఎలా అవుతారు? అవును స్వప్న, అందుకే అదేంటో నేనే తెలుసుకొని నాన్నకి నేనే సహాయం చేస్తాను, చాలా బాగుంది ఆ పని చెయ్యి అని స్వప్న అంటుంది. ఇక ఇంతలోకి ఉదయం అవుతుంది. ఉదయమైన తర్వాత దీప ఉదయాన్నే నిద్రలేచి ఇక కార్తీక్కి కాఫీ కలిపి అలాగే ఇంట్లో పూజ చేసి ఇంకా కార్తీక్కి కాఫీ ఇవ్వడానికి వెళ్తుంది. అప్పుడే కాంచన అనసూయమ్మ ఇద్దరు కూడా హాల్లోకి వస్తారు. ఇల్లంతా పొగతో మంచి ధూపం వాసన వస్తూ ఉంటుంది. దాంతో కాంచన, అనసూయ పూజ ఎవరు చేశారు? ఇంకెవరమ్మా, మీ కోడలే. ఏంటి అనసూయ ఏమంటున్నా నువ్వు? అవును, ఇక్కడికి వెళ్ళను, ఇక్కడ ఇక్కడ నిలబడను, ఈ పని చేయను, ఆ పని చేయను అంటూ షరతులు పెట్టి కండిషన్లు పెట్టినా మీ కోడలే ఈరోజు పూజ చేసింది. అలాగే ఉదయాన్నే లేచి టిఫిన్స్ రెడీ చేసింది. అలాగే కాఫీ కాఫీ కలిపి కార్తీక్ బాబు గదిలోకి కూడా తీసుకువెళ్ళింది. మీ కోడలు మారిపోయిందమ్మా అని వెనకాలనే ఒక్కసారిగా కాంచన చాలా సంతోషపడుతుంది. అనసూయ, నాకు చాలా సంతోషంగా ఉంది. దీప ఇంత త్వరగా మారుతుందని అస్సలు అనుకోలేదు. ఇంట్లో పనులన్నీ దీప ఇలా చేసి పూజ మందిరంలో దీపం వెలిగించిందంటే దీప ఇంటి కోడలుగా ఒప్పుకున్నట్టే కదా. ఒప్పుకోవడం ఏంటమ్మా, అనుకున్నది జరుగుతుంది అని వెనకాలనే కాంచన చాలా ఆనందపడుతుంది. ఇక దీప, కార్తీక్ బాబు కార్తీక్ బాబు చాలా టైం అవుతుంది, మీరు రెస్టారెంట్కి వెళ్ళాలి కదా, లేవండి బాబు లేవండి అంటూ దీప కార్తీక్ బాబుని భార్యలాగా లేపుతూ ఉంటే ఇక కార్తీక్ ఒక్కసారిగా కళ్ళు తెరిచి చూస్తాడు. దీప నువ్వేనా? నేనే. ముందు కాఫీ తాగండి, మీకోసం ఆన్ చేశాను. అలాగే టవలు, సోపు, బ్రష్ మీద పేస్టు అన్నీ కూడా రూమ్లో బాత్రూంలో పెట్టాను, ముందు వెళ్ళి త్వరగా ఫ్రెష్ అప్ అవ్వండి అని చెప్పి దీప, శౌర్య లే, స్కూల్కి వెళ్ళాలి, రెడీ చేస్తాను, మీ నాన్న రెడీ అయ్యేలోపు నువ్వు కూడా రెడీ అవ్వాలి కదా అని శౌర్యని తీసుకుని దీప కిందకి వెళ్తుంది. కార్తీక్కి ఏమీ అర్థం కాదు. ఇదేంటి దీప నా కోసం ఇవన్నీ చేస్తుంది అంటే దీప తన మనసుని మార్చుకుందా అని కార్తీక్ అనుకుంటాడు. ఇక శౌర్యని రెడీ చేస్తూ ఉంటుంది. ఇంతలోకి అప్పుడే కార్తీక్ స్నానం చేసుకుని బయటికి వస్తాడు. రాగానే మంచం మీద బట్టలుంటాయి. అది చూసి కార్తీక్ షాక్ అయిపోతాడు. ఇక అలాగే దీప పెట్టిన బట్టలనే వేసుకుంటాడు. ఇక ఇంతలోకి అందరూ కూడా టిఫిన్ చేయడానికి టేబుల్ దగ్గరికి వస్తారు. ఇక అందరినీ కూర్చోపెట్టి దీప అందరికీ టిఫిన్స్ వడ్డిస్తూ, అత్తయ్య మీరు దోశ అంటే ఇష్టపడతారని మీకోసం దోశ చేశాను, తినండి అని కాంచనని అంటుంది. ఒక్కసారిగా కాంచన కార్తీక్ షాక్ అయిపోతారు. ఇక అనసూయ అయితే, ఏంటి కాంచన గారు మీ కోడలు మీతో మీకోసం అంత ప్రేమగా దోశలు వడ్డిస్తుంటే మీరేంటి ఏమీ మాట్లాడరు అని అనగానే కాంచన, ఒక్కసారి నన్ను అలా పిలువు అని అనగానే, ఏంటి అత్తయ్య ముందు తినండి, తినే దగ్గర ఎందుకు ఇలా మాటలు అని అంటుంది. నువ్వు అలా పిలుస్తుంటే నాకు చాలా సంతోషంగా ఉంది దీప అని చెప్పి కాంచన అంటుంది. ఇక కార్తీక్ మనసులో, దీప మనసు మార్చుకుందా, నా భార్యగా ఇంటి కోడలుగా తను ఒప్పుకుందా, అందుకే ఇవన్నీ చేస్తుందా అని చెప్పి కార్తీక్ చాలా సంతోషపడిపోతాడు. ఇంకా అనసూయ అలాగే కాంచన కూడా ఆనందపడతారు. ఇంతలోకి కార్తీక్ అలాగే శౌర్య ఇద్దరు కూడా బయలుదేరతారు. ఇక కార్తీక్ అయితే దీప దగ్గరికి వచ్చి thanks దీప అని అంటాడు. ఒక్కసారిగా దీప కార్తీక్ కళ్ళల్లో చూస్తుంది. నాకు తెలుసు బాబు, నేను ఇలా ఉంటే మీరు చాలా సంతోషంగా ఉంటారు. మీలాంటి మంచివారికి నేను ఈ రకంగా కూడా చేయకపోతే నిజానికి నేను ఒక మనిషిని కూడా కాలేను అని మనసులో అనుకుంటుంది దీప. ఇక కార్తీక్ దీపకి బాయ్ చెప్పి, కాంచన అనసూయకి కూడా బాయ్ చెప్పి శౌర్య కార్తీక్ ఇద్దరు కూడా స్కూల్కి బయలుదేరతారు. ఇక ఇంతలోకి దాసు కుబేర్ ఫోటో పట్టుకొని ఇక తిరుగుతూ ఉంటాడు. కుబేర్కి సంబంధించిన వాళ్ళు ఒక్కరైనా దొరుకుతారు కదా అని చెప్పేసి అనుకుంటాడు. ఇక ఇంతలోకి అప్పుడే నారాయణ ఇంటికి లాయర్ని పిలిపిస్తాడు. దాంతో ఇంట్లో అందరూ కూడా లాయర్ ఇంటికి రావడంతో ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక దశరథ, నాన్నగారు లాయర్ గారిని ఇంటికి పిలిపించారు, ఏదైనా పనుందా? అవునరా దశరథ, ఈ శివనారాయణ ఒక నిర్ణయం తీసుకున్నాడు, అందుకే లాయర్ని ఇంటికి పిలిచాను అని అంటాడు. ఒక్కసారిగా పారిజాతం, జోష్ణ ఇక సుమిత్ర అలాగే షాక్ అయి చూస్తూ ఉంటారు. ఇక దశరథ, ఏంటి నాన్నగారు ఆ నిర్ణయం? ఈ నిర్ణయం మీరెవరు కాదంటారు కాదన్నారు అన్న నమ్మకంతోనే పిలిపించాను. ఎవరు కాదన్నా నేను తీసుకున్న నిర్ణయం జరుగుతుంది అని వెనకాలనే ఇక పారిజాతం, ఈ ముసలోడు మళ్ళీ ఏ నిర్ణయం తీసుకున్నాడో ఏంటో అని చెప్పి అనుకుంటుంది. ఇక సుమిత్ర, మావయ్య గారు మీరు ఇంట్లో ఏ నిర్ణయం తీసుకున్నా దానికి మేము తల వంచుతాం, మీరు ఆ అనుమానాన్ని పెట్టుకోవద్దు అని చెప్పి అంటుంది. ఇక శివనారాయణ, ఏం చేయనమ్మా, ఈ మధ్య ఇంట్లో అందరూ ఎవరి కాళ్ళు పెద్దరికాన్ని చూపిస్తున్నారు కదా, ఒక్కరు కూడా నా మాట వినడం లేదుగా, వాళ్ళకి నచ్చిన నిర్ణయాల్ని వాళ్ళు తీసుకుంటున్నారుగా అని వెనకాలనే పారిజాతం, అదేంటండి అలా అంటున్నారు, మీకు చెప్పకుండా నేను చిన్న పనైనా చేస్తానా అసలు అని అంటుంది. నోర్మోయ్, నా వాళ్ళు నా మాటని జవదాటేలాగా చేస్తుందే నువ్వు, నా మనశ్శాంతి లేకుండా చేసేదే నువ్వు, నాకు ప్రశాంతత లేకుండా చేస్తున్నావు, అసలు ఈ ఇంట్లో గొడవలన్నీ అవటానికి కారణమే నువ్వు, మళ్ళీ నువ్వు నన్ను చెప్తున్నావా అని వెనకాలనే ఇంకా పారిజాతం, అది కాదండి అని అంటుంది. ఇక దశరథ, పిన్ని మీరు ఆగండి కాసేపు, నాన్న ఇప్పుడు మీరే నిర్ణయం తీసుకుంటున్నారు? చూడు దశరథ, నేను బ్రతికినంతకాలం ఈ ఆస్తి ముక్కలు కాకూడదు అనుకున్నాను, అందుకే కాంచనకి పెళ్ళైనా నేను ఇప్పటి వరకు ఈ ఆస్తిని తన వాటా తనకి ఇవ్వలేదు, తను కూడా నన్ను ఎప్పుడూ అడగలేదనుకో అని ఇప్పుడు ఆస్తిని వాటా వేయాల్సిన సమయం వచ్చింది, అందుకే ఈ ఆస్తిని రెండు భాగాలుగా చేస్తున్నాను అని అంటాడు. ఒక్కసారిగా జోష్ణ పారిజాతం చాలా సంతోషపడిపోతారు. ఇక దశరథ, అదేంటి నాన్నగారు ఇప్పుడు అంత అవసరం ఏమొచ్చింది? అవసరం నాది అవసరం రావడం కాదురా, ఈ ఆస్తులు ఉమ్మడిగా ఉండడం వల్లేగా ఆ కార్తిక్ గాడు వాడికి నచ్చిన పని చేస్తున్నాడు, అందుకే ఈ ఆస్తిని రెండు ముక్కలుగా చేయాలి అనుకుంటున్నాను.
నాన్నగారు అది కాదు అని వెనకాలనే ఇంకా పారిజాతం, దశరథ ఇప్పుడు మీ నాన్న తీసుకున్న నిర్ణయమే కరెక్టు. అవును, జోష్నకి కార్తీక్కి పెళ్లి కానప్పుడు ఇంకా ఈ ఆస్తి ఉమ్మడిగా ఎందుకు ఉండాలి అని వెనకాలనే ఇక దస్ శివనారాయణ, నే నిర్ణయం ఇక్కడే ఎవరూ అడగలేదు, నా కొడుకుకి నేను చెప్పుకుంటాను, నువ్వు నోరు మూసుకొనుండు. చూడు దశరథ, ఇక జోష్ణ రెస్టారెంట్ సీఈఓగా కార్తీక్ ఉండకూడదు, అందుకే నేను నిర్ణయం తీసుకున్నాను. ఆట వాట ఆస్తులు వాటా వేస్తేనే వాడు ఈ ఇంటికి మన కుటుంబానికి దూరంగా ఉంటాడు, అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. రేపే లాయర్ గారు వస్తారు, లాయర్ గారితో మాట్లాడి నేను అన్ని నిర్ణయాలు తీసుకుందామనే పిలిపించాను. లాయర్ గారు చెప్పింది అర్థమైంది కదా, రేపు మీరు ఈ ఆస్తులు మొత్తం నా కూతురికి నా కొడుకుకి సగం సగం వాటాలు రాయండి అని వెనకాలనే ఒక్కసారిగా పారిజాతం అలాగే జోష్ణ షాక్ అయిపోతారు. ఇదేంటి ఆస్తిని నాకు రాస్తారు అనుకుంటే మళ్ళీ ఇలా చెప్తున్నాడు ఈ ముసలోడు అని చెప్పేసి జోష్ణ అనుకుంటుంది. పారిజాతం కూడా అలాగే అనుకుంటుంది. ఇక పారిజాతం, అది కాదండి, ఎలాగో ఆస్తులు వాటాలేస్తున్నారు, ఈ ఆస్తిలో సగం భాగం దశరథకున్నదే మన మనవరాలు, అదేదో జోష్ణ పేరునే రాస్తే సరిపోతుంది కదా అని వెనకాలనే ఇంకా సుమిత్ర, అత్తయ్య గారు చెప్పింది కరెక్టే కదా మావయ్య గారు అని అంటుంది. ఏంటి ఇది చెప్తే నేను వినేది, రేపు ఈ ఆస్తి విషయాల్లో బయటికి వస్తే ఈ శివనారాయణ కొడుకు కూతురికి అన్యాయం చేశాడని జనాలు అనుకోకూడదు, అందుకే నా ఆస్తిని నా కొడుకుకి నా కూతురికి రాస్తాను, ఆ తర్వాత వాళ్ళు వాళ్ళకి నచ్చినట్టుగా చేసుకోవచ్చు. నిజానికి ఈ ఆస్తి జోష్నకే దక్కుతుంది, నా కొడుకుకు ఉన్నది జోష్న ఒక్కరితే కదా, తనకే ఇస్తాడు అని అనగానే ఒక్కసారిగా పారిజాతం, ఒరే ముసలోడా, జోష్న దశరథ కూతురు కాదు, ఇప్పుడు ఈ విషయం బయటపడితే ఈ ఆస్తి జోష్నకి ఎట్టి పరిస్థితిలో రాదు, ఇలాంటి నిర్ణయం తీసుకున్నావేంట్రా ముసలోడా అని చెప్పేసి మనసులో అనుకుంటాడు. ఇంకా ఒక పక్కన ఇంట్లో అందరూ కూడా ఏమీ మాట్లాడరు. ఇక జోష్న అయితే కోపంగా పైకి వెళ్ళి ఇంట్లో సామాన్ని విసిరేస్తూ ఉంటే పారిజాతం, ఒసి జోష్న, నువ్వు ఇలా ఆవేశంగా ఉన్నావు కాబట్టి ఇప్పటి వరకు నువ్వు అనుకున్నది ఒక్కటి కూడా జరగలేదు, ఇంకా నువ్వు ఇలాగే ఉంటే ఈ ఆస్తి కూడా నీ చేతి నుంచి బయటపడిపోతుంది, ఈ ఆస్తి నీకు దక్కదు, చిల్లి గవ్వ కూడా రాదు. గ్రాని, ఏం మాట్లాడుతున్నావు నువ్వు? అవునే, నిజంగానే ఆ దశరథ సుమిత్ర కూతురు ఇక్కడికి తిరిగి వస్తే అదే జరుగుతుంది, ఈ ఆస్తి మొత్తం వాళ్ళకే వెళ్ళిపోతుంది. గ్రాని, ఏమంటున్నావు నువ్వు? మా మమ్మీ కూతురు చనిపోయింది కదా, సుమిత్ర కూతుర్ని నువ్వు చిన్నప్పుడే దూరం చేసి చంపించేశానని చెప్పావు కదా, మరి తనెలా తిరిగి వస్తుంది? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? బాబోయ్, కోపంలో ఆవేశంలో నిజాన్ని బయటికి చెప్పేశాను, ఇప్పుడు ఈ విషయం దీనికి తెలిస్తే నన్నేం చేస్తుందో ఏంటో అని టెన్షన్ పడిపోతూ ఉంటుంది. గ్రాని, నిన్నే అడిగేది, సుమిత్ర కూతురు తిరిగి వస్తే ఈ ఆస్తి దక్కదు అన్నావు, ఎందుకన్నావు మాట? అంటే తను ఇంకా చనిపోలేదా? చెప్పు గ్రాని, చెప్తావా లేదా అని ఒక్కసారిగా జ్యోత్స్న ఇక పారిజాతాన్ని నిలదీస్తూ ఉంటే ఇక పారిజాతం, జ్యోత్స్న నీ నీకున్న కోపం ఆవేశం చూసి భయపడి నీ దగ్గర ఒక విషయాన్ని దాచానే. గ్రాని అంటే ఏంటి? మీ నాన్న ఆ రోజు నీతో ఎలా అయితే నువ్వు ఇంటి వారసురాలివి కాదు తన కూతురు అని నిజం బయట పెట్టాడో ఆ రోజు నాతో కూడా వాడు ఒక నిజాన్ని చెప్పాడు. ఏంటా నిజం? సుమిత్ర కూతురు ఇంకా బ్రతికే ఉంది అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అయిపోతుంది. గ్రాని అంటే అవునే, దాన్ని ఎలా అయినా వెతికి తీసుకొచ్చి సుమిత్రకి దగ్గర చేస్తానని, ఇంటి వారసురాలుగా ప్రకటిస్తానని మీ నాన్న నాతో ఛాలెంజ్ చేశాడే అని వెనకాలనే ఒక్కసారిగా జ్యోత్స్న కోపంతో రగిలిపోతుంది. నాకు తెలియకుండా ఇన్ని జరిగాయా? అవును అవునే జ్యోత్స్న, జరగనివ్వను. ఎన్నాళ్ళు అది లేదు అనుకున్నాను, కానీ నిజంగానే సుమిత్ర కూతురు బ్రతికొస్తే తను నా స్థానాన్ని లాక్కుంటుంది. ఆ దీప నా బావని నాకు దూరం చేసింది. ఇప్పుడు ఎవరితో వచ్చి నా ఆస్తిని కూడా నాకు దూరం చేసి నా ఉనికినే లేకుండా చేస్తారంటే చూస్తూ ఊరుకుంటానా? ఎట్టి పరిస్థితిలోనూ ఊరుకోను. అదే పరిస్థితి వస్తే కన్న తండ్రి అని కూడా చూడను, ఆ దాసుగాడిని కూడా చంపేస్తాను అని అంటుంది. జ్యోత్స్న ఏంటి ఆ మాటలు? ఎంత కాదనుకున్నా వాడు నీ కన్న తండ్రే. అవునా? అలా అయితే ఏం చేస్తున్నాడు నా కోసం చెప్పు. ఇన్ని సంవత్సరాల తర్వాత నా కోసం తిరిగి వచ్చాడు. ఒక్కసారైనా నాకు ఏదైనా ప్రేమగా ఒక వస్తువు కొనిచ్చాడా? లేదు. లేకుండా నన్నే పని మనిషి కూతురు అన్నాడు. అలాగే అదే విషయం ఇంట్లో కూడా చెప్తానన్నాడు. అలాంటి మనిషి గురించాను మాట్లాడుతుంది. చూడు గ్రాని, నా స్థానాన్ని లాక్కోవడానికి ఎవరైనా వస్తే మాత్రం ఏం చేస్తానో నాకే తెలీదు అని చెప్పి జ్యోత్స్న కోపంగా వెళ్ళిపోతుంది. ఇక పారిజాతం, అనవసరంగా దీని ముందు నిజం బయట పెట్టాను, ఈ జ్యోత్స్న దాసుగాన్ని ఏం చేస్తుందో ఏంటో అని టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇంకా ఒక పక్కన దాసు రూమ్లో ఉండడు. అప్పుడే కాశీ దాసు గదిలోకి వస్తాడు. ఇక స్వప్న, ఏంటి కాశీ మావయ్య గారి గదిలో ఏం చేస్తున్నావు? స్వప్న, నాన్న ఏదో మన దగ్గర దాస్తున్నారు, ఆ విషయం గురించి తెలుసుకోవడానికే వచ్చాను. అంటే ఏంటి కాశీ? అవును తిల్లు, నాన్న ఏదో ఫోటో పట్టుకుని చూస్తున్నారు, ఆ డ్రాయింగ్ని మనకి చూపించట్లేదు, ఆ డ్రాయింగ్ ఏంటో చూద్దామని ఇక్కడికి వచ్చాను అని చెప్పి అంటూ ఉంటే ఇంతలోకి స్వప్న అలాగే కాశీ ఇద్దరు కూడా ఇక కుబేర్ డ్రాయింగ్ కోసం వెతుకుతూ ఉంటారు. అలా వెతుకుతూ ఉంటే స్వప్న, కాశీ ఇదిగో మావయ్య గారి జోబులో ఉంది ఈ డ్రాయింగ్ అని చెప్పి అంటుంది. వెంటనే కాశీ వెళ్ళి దాసు జోబులో ఉన్న డ్రాయింగ్ని తీస్తాడు. ఇక అది ఓపెన్ చేసి చూడగానే అందులో ఉన్న కుబేర్ ఫోటోని స్వప్న అలాగే కాశీ ఇద్దరు కూడా చూస్తారు. ఒక్కసారిగా ఇద్దరు షాక్ అయిపోతారు. ఇంకా స్వప్న అయితే, కాశీ ఇది టిల్లు, ఇదేంటి ఎవరో డ్రాయింగ్ నాన్న జోబులో పెట్టుకుని తిరుగుతున్నారు, ఈ మనిషి కోసమేనా నాన్న వెతికేది అని వెనకాలనే స్వప్న ఒక్కసారిగా దీప వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు ఆ గోడ మీద ఉన్న కుబేర్ ఫోటోని చూస్తుంది కదా, అది గుర్తుకు తెచ్చుకుంటుంది. వెంటనే కాశీ, ఈ ఈ డ్రాయింగ్లో ఉన్న అతని ఫోటోని నేను చూశాను. ఏంటి ఏం మాట్లాడుతున్నా స్వప్న? అవును కాశీ, ఈ ఫోటో ఆ రోజు దీప వదిన వాళ్ళ ఇంట్లో చూశాను. అవును, ఇతనెవరని అడిగితే దీప వాళ్ళ నాన్న అని అన్నయ్య చెప్పాడు, నేను చూశాను కాశీ అని అంటుంది. అప్పుడే దాసు అక్కడికి వస్తాడు. ఒక్కసారిగా స్వప్న అన్న మాటల్ని విని వెంటనే స్వప్న దగ్గరికి వచ్చి, అమ్మ స్వప్న, నువ్వు చెప్తుంది నిజమా? దీప వాళ్ళ నాన్న ఈయన? అవును మావయ్య గారు, ఈయన దీప వదిన వాళ్ళ నాన్న. ఆ రోజు ఆ ఫోటో వాళ్ళ ఇంట్లో ఉండడం చూసి నేను అడిగితే తన పేరు కుబేర్ అని, అలాగే వాళ్ళ నాన్నని చెప్పింది. ఇతనే ఇతని ఫోటో మీ దగ్గరకు ఎందుకుంది మావయ్య గారు అని స్వప్న అంటుంది. ఇక కాశీ కూడా, అవునా, దీపక్క గురించి వాళ్ళ ఫ్యామిలీ గురించి నీకు ముందే తెలుసా నాన్న అని అంటాడు. ఒక్కసారిగా దాసు చాలా సంతోషపడతాడు. అంటే నేను ఇన్నాళ్ళుగా వెతుకుతున్న సుమిత్ర వదిన దశరథ అనే కూతురు ఎవరో కాదు దీప. నాకు ముందు నుంచి అనుకుంటూనే ఉన్నాను, సుమిత్ర వదిన అలాగే దీప కూడా అచ్చం ఒకేలాగా ఉన్నారని, వాళ్ళ మనసులు ఒకేలా ఉన్నాయని. నా అనుమానమే నిజమైంది. నేను వెతుకుతున్న నా కోరిక ఈ రోజుతో నెరవేరబోతుంది. వెంటనే ఈ విషయం నేను సుమిత్ర వదినతో చెప్పాలి అంటూ వెంటనే ఇక కుబేర్ ఫోటో తీసుకొని, కాశీ, అమ్మ స్వప్న, నేను బయటికి వెళ్తున్నాను ముఖ్యమైన పని మీద, వచ్చాక మీకు మంచి శుభవార్త చెప్తాను అంటూ ఫోటో తీసుకుని వెళ్ళిపోతాడు. ఇంకా ఒక పక్కన దీప అయితే కార్తీక్ కోసం అని చెప్పేసి అందంగా రెడీ అయి ఉంటుంది. ఇక అప్పుడే కాంచన అనసూయ, చూసారమ్మా దీపలో ఎంత మార్పు వచ్చిందో, ఈ ముడత చీరలు ఈ నాసిరకం చీరలు కట్టుకోకే అని ఎన్నిసార్లు చెప్పినా ఈ చీరలే కట్టుకుంటూ ఉండేది. అలాంటిది దాని చీర కట్టు మారింది, అలాగే దాని మాట తీరు మారింది. చూస్తూ ఉన్నారు కదా, ఇక మనం వాళ్ళిద్దరినీ దగ్గర చేసినట్టే, ఇద్దరు దగ్గర అయిపోయినట్టే అని చెప్పేసి అంటుంది. ఆ మాటకి కాంచన చాలా ఆనందపడుతుంది. ఇంతలోకి అప్పుడే కాంచనకి ఫోన్ వస్తుంది. ఇక కాంచన ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని వెనకాలే, నేను శివన్నారాయణి అని చెప్పేసి ఇక శివన్నారాయణ అంటాడు. ఒక్కసారిగా, నాన్న మీరా, కనీసం కన్న తండ్రి ఫోన్ నెంబర్ కూడా ఫోన్లో లేదన్నమాట అని వెనకాలనే, అది కాదు నాన్న, నిన్న ఫోన్ నీళ్ళలో పడిపోతే సిమ్ కార్డ్ని మార్చాను, అందుకే మీ ఫోను సేవ్ అవ్వలేదు అని అంటుంది. సర్లే, మీతో బంధాలే వద్దనుకున్నప్పుడు నువ్వు నా నెంబర్ని సేవ్ చేసుకుంటే ఎంత, సేవ్ చేసుకోకపోతే ఎంత, అలా అంటారేంటి నాన్న అని కాంచన అంటుంది. నేను నీతో మాట్లాడడానికి, పరామర్శలు చేయడానికి, నీ కొడుకు కోడళ్ళ గురించి అడగడానికి ఫోన్ చేయలేదు. రేపు లాయర్ గారు నీకు రావాల్సిన ఆస్తిని అలాగే ఇవ్వడానికి ఏర్పాట్లు చేయించాను. నువ్వు ఇక్కడికి వస్తే సంతకాలు చేస్తే నీ వాటా నీకు రాసిచ్చేస్తాను. నాన్న, ఇది నేను మిమ్మల్ని అడగలేదు కదా. ఎప్పుడు కూడా నేను ఆస్తి కోసం మిమ్మల్ని అడగలేదు కదా. అడగకపోయినా నీ కొడుకు నువ్వు చేసే పనులు చూస్తుంటే ఇక ఈ ఆస్తి ఉమ్మడిగా ఉండకూడదు అనుకున్నాను. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను. రేపు ఇంటికి రండి అని చెప్పి ఫోన్ పెట్టేస్తాడు. ఒక్కసారిగా కాంచన చాలా బాధపడుతుంది. ఇక అనసూయ, బాధపడకండి కాంచన గారు, అన్నీ అనుకున్నట్టు జరిగితే ఈ బాధ ఉండదు. ఎలా అయితే దీప కార్తీక్ కలవరనుకున్నామో అలాగే కలిశారు. ఇక అలాగే మీరు అనుకున్నట్టే ఆ రెండు కుటుంబాలు కూడా త్వరలోనే దగ్గరవుతాయి అని చెప్పి అంటుంది. నీ మాటే నిజమవ్వాలనసూయ అని అంటూ ఉంటే ఇక ఇంతలోకి శ్రీ చాలా కోపంగా ఉంటాడు. అప్పుడే అక్కడికి కావేరి వస్తుంది. ఏమైందండి, ఎందుకలా కోపంగా ఉన్నారు? ఏమైందా? అందరూ ఒకటైపోయారు, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేసుకుంటారు, నన్నే పరాయివాణ్ణి చేశారు. ఏమైందండి? ఏమైందా? మా మావయ్య గారంట రేపు ఆస్తిని రెండు వాటాలు ఇస్తున్నాడంట, కాంచనకి అలాగే దశరథకి. అక్కడికి రమ్మని లాయర్ నాకు ఫోన్ చేసి చెప్తున్నాడు. అవునా? అదేంటండి? చూసావుగా, వాళ్ళకి వాళ్ళు నిర్ణయం తీసుకున్నారు. అల్లుడన్న గౌరవం ఏమాత్రం లేదు. ఏ ఒక్కరూ నాకు ఫోన్ చేసి మాత్రం చెప్పలేదు. అలాంటప్పుడు నేనెందుకు అక్కడికి వెళ్తాను అని అంటాడు. ఇక కావేరి, ఇదేంటి, కా కాంచనక్కకి ఆస్తిలో వాటా వస్తుందంటే ఈయనకు కూడా రావాలి కదా, అప్పుడే కదా ఆ ఆస్తిలో నా కూతురికి సగం వాటా వెళ్ళేది, మొత్తం అక్కకే వెళ్ళిపోవడం ఏంటి అని చెప్పేసి వెంటనే కావేరి, అదేంటండి అలా ఎలా కుదురుతుంది, ఈ ఆస్తి మీకు కూడా రావాలి, కాంచనక్కకే ఇవ్వడం ఏంటి? ఏం మాట్లాడుతున్నావు కావేరి, అది తన కన్న తండ్రి తనకిస్తున్న ఆస్తి. అబ్బా, పెళ్లి చేసుకున్నప్పుడు ఆస్తి భర్తకే కదా దక్కుతుంది, అది కట్నం కిందే కదా ఇస్తారు. మరి అలాంటప్పుడు ఆ ఆస్తి మీద మీకు బాగా వాటా ఉంది. ఏంటిప్పుడు ఆస్తి కోసం వెళ్ళి వాళ్ళతో చీవాట్లు తినమంటావా ఏంటి? అది కాదండి, మీకు వచ్చే ఆస్తే కదా మన స్వప్నకి మిగులుతుంది. స్వప్న పరిస్థితి ఎలా ఉందో మనకు తెలుసు కదా, అందుకని నేను ముందే చెప్పాను ఆ దరిద్రుడిని పెళ్లి చేసుకుంటే దాని జీవితం అలాగే ఉంటుందని. అందుకే నేను భాస్కర్కి ఇచ్చి పెళ్లి చేద్దామన్నాను. ఎక్కడున్నారు నా మాట? ఇప్పుడేమో ఆస్తి కోసం అక్కడికి నన్ను వెళ్ళమంటున్నావు. నేను ఆ ఇంటికి వెళ్ళేదే లేదు, నాకు రూపాయి ఆస్తి కూడా అవసరం లేదు.
అవును, నేను మాత్రం ఆ ఇంట్లో అడుగు పెట్టను అంటూ శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక కావేరి, ఈయనొకడు ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా గింజుకుంటూ ఉంటాడు, చెప్పిన మాట వినడు అని చెప్పి అనుకుంటుంది. ఇక ఇంతలోకి దాసు సుమిత్ర ఇంటికి వస్తాడు. సుమిత్ర వదిన, సుమిత్ర వదిన అని అంటూ ఉంటే అప్పుడే హాల్లోకి బయట గార్డెన్లో నీళ్లు పోస్తున్న సుమిత్ర, దాసు ఏంటిలా వచ్చావు, ఏదైనా మాట్లాడాలా నాతో అని అంటూ ఉంటుంది. అప్పుడే పైనుంచి ఉన్న జ్యోత్స్న వాళ్ళిద్దరినీ చూస్తుంది. ఇదేంటి ఈ దాసు అమ్మతో ఏదో మాట్లాడుతున్నాడు, దేని గురించి ఏంటుంది, కొంప తీసి నేను తన కూతురునన్న నిజాన్ని మమ్మీతో చెప్పేస్తున్నాడా ఏంటి అని జ్యోత్స్న గబగబా కిందికి వస్తుంది. ఇక సుమిత్ర, ఏంటి దాసు ఏమైంది అలా ఉన్నావు? సుమిత్ర వదిన, నీతో అన్నయ్యతో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి, అందుకే వచ్చాను. దేని గురించి దాసు? లోపలికి వెళ్ళి మాట్లాడుకుందా. లోపల ఎవరున్నారు? అత్తయ్య ఉన్నారు, అలాగే జ్యోత్స్న కూడా ఉంది. అవునా, అయితే నేను ఇక్కడే మీతో ఈ విషయం చెప్తాను. దేని గురించి దాసు? మీ కూతురు గురించి. జ్యోత్స్న గురించి నువ్వేం చెప్పాలి? అయ్యో వదిన, మీరందరూ అనుకున్నట్టు జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, జ్యోత్స్న నా కూతురు. ఏంటి దాసు నువ్వు మాట్లాడుతుంది? జ్యోత్స్న నీ కూతురు అంటున్నావేంటి? చిన్నప్పుడేమో అత్తయ్య మీ కూతురు చనిపోయిందని నా కూతురు మీ కూతురు కాదా అన్నదని ఈరోజు ఆ మాట అంటున్నావా? అయ్యో లేదు వదిన, నేను చెప్తుంది నిజం. నిజంగానే జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు. దాసు అంటే? అవును వదిన, నా కూతురు పుట్టగానే నా కూతుర్ని నీ కూతుర్ని దూరం చేసి నీ పక్కన పడుకోబెట్టింది. మీ ఇంటి మీద పగతో కోపంతో మా అమ్మ నీ కూతుర్ని నీకు కాకుండా దూరం చేసింది. కానీ ఇప్పుడు తను ఒక మహాత్ముడి దగ్గర పెరుగుతుంది. ఆ మహాత్ముడు ఎవరో కాదు, కుబేరుడు. తనే దీపని బస్టాండ్లో వదిలేస్తే తీసుకెళ్ళి పెంచుకున్నాడు. నీ కూతురు ఎవరో కాదు వదినా, దీప అని అంటాడు. అప్పుడే అదంతా జ్యోత్స్న వినేస్తుంది. ఇక సుమిత్ర, దాసు నువ్వు చెప్తుంది నిజం. అవును అవును వదిన, నేను చెప్తుంది నిజం. నిజంగానే దీప నీ కన్న కూతురు, జ్యోత్స్న నా కూతురు, కళ్యాణికి నాకు పుట్టిన సంతానం అని వెనకాలే సుమిత్ర షాక్ అయిపోతుంది. ఇక జ్యోత్స్న ఏం జరగకూడదో అదే జరిగింది. ఆ దీప నా బావని నాకు కాకుండా దూరం చేసింది. ఇప్పుడు ఈ ఆస్తిని మా అమ్మా నాన్న కూడా దూరం చేస్తుంది. దీపా, ఈ ఇంటి వారసురాలివి నువ్వా? నీ అదృష్టాన్ని నేను లాక్కుంటే మళ్ళీ ఈ ఇంటికి తిరిగొచ్చి నా అదృష్టాన్ని నువ్వు లాక్కుంటావా? నిన్ను వదిలిపెట్టనే వదిలిపెట్టను అని అనుకుంటూ ఉంటే ఇక దాసు, వదిన ఈ విషయం మీతో చెప్పేశాను. ఇప్పుడు నా మనసు ప్రశాంతంగా ఉంది. ఇప్పుడే ఈ విషయం కాశీకి నా కోళ్ళకి చెప్పాలి. వాళ్ళకి వచ్చాక చెప్తానంటూ వెళ్ళిపోయాను. వెళ్ళొస్తాను వదిన అంటూ దాసు వెళ్ళిపోతాడు. ఇక సుమిత్ర ఆనందంతో ఉప్పొంగిపోతూ ఉంటే అప్పుడే జ్యోత్స్న అక్కడికి వస్తుంది. ఇక జ్యోత్స్నను చూసి సుమిత్ర, ఛీ, నువ్వు నిజం తెలిసి కూడా ఈ అమ్మ దగ్గర నిజాన్ని దాచిపెడతావా అని వెనకాలనే, మమ్మీ అది కాదు మమ్మీ, మాట్లాడకు, నన్ను అమ్మ అని పిలిచే అర్హతే నీకు లేదు. నా సొంత కూతురు దీప, దీప నా కన్న కూతురు అని వెనకాలనే జ్యోత్స్న మమ్మీ అని కూడా పిలవద్దంటావా? ఎప్పుడు నన్ను ప్రేమగా చూసుకునే నువ్వు నన్ను చీకొడతావా? ఈ నిజం తెలిసినా నువ్వు బ్రతకూడదు. అవును, ఈ నిజం నీతోనే గాల్లో కలిసిపోవాలి అంటూ జ్యోత్స్న ఇంకా సుమిత్ర పీక పట్టుకొని చంపేయడానికి ప్రయత్నిస్తూ ఉంటే అప్పుడే శివన్నారాయణ అది చూసేస్తాడు. ఒక్కసారిగా జ్యోత్స్న అంటూ గట్టిగా అరుస్తాడు. దాంతో జ్యోత్స్న సుమిత్ర షాక్ అయిపోతారు. మావయ్య గారు, మావయ్య గారు, మీతో మీతో అని అంటే నా నేనంతా విన్నాను సుమిత్ర, ఈ దాసుగాడు చెప్పిందంతా నేను చూశాను అని శివనారాయణ అంటాడు. ఈ జ్యోత్స్న మన మనవరాలు కాదు, ఈ ఇంటి వారసురాలు అసలే కాదు, ఇది ఆ దాసుగాడి కూతురు అని వెనకాలనే జ్యోత్స్న ఒక్కసారిగా చాలా భయపడుతుంది. సో ఫ్రెండ్స్, మరి కమింగ్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Back to my channel. ఈరోజు ఏం జరగబోతుందో తెలుసుకుందామా? ఇంకా ఎపిసోడ్లోకి వెళ్ళిపోతే.